Audio Jungle.
సభాధ్యక్షులు, మున్సిపల్ శాఖ మంత్రి చిరంజీవి రామారావు, గౌరవనీయులు వ్యవసాయ శాఖ మంత్రివర్యులు శ్రీ నిరంజన్ రెడ్డి గారు, రోడ్లు భవనాల శాఖ మంత్రివర్యులు శ్రీ ప్రశాంత్ రెడ్డి గారు, గౌరవనీయులు మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు శ్రీ పువ్వాడ అజయ్ కుమార్ గారు, వేదికను అలంకరించిన గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, మన చీఫ్ సెక్రటరీ గారు, హైదరాబాద్ నుంచి విచ్చేసినటువంటి వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్ గారు, సభలో ఆసీనులైనటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. ముందుగా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలకి, ప్రజాప్రతినిధులకి నేను హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తదుపరి చేపట్టబడినటువంటి పరిపాలనా సంస్కరణలలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ఏర్పాటు కావడం, ఆ జిల్లాలో ఇంత అద్భుతమైనటువంటి చాలా చక్కటి జిల్లా పాలనా వ్యవహారాలకు సంబంధించినటువంటి ముఖ్య కార్యాలయం, మనం కలెక్టరేట్ అని పిలుస్తూ ఉంటాం, కలెక్టరేట్ ఏర్పాటు కావడం చాలా చాలా సంతోషంగా ఉంది. మరొకసారి ఈ జిల్లా ప్రజానీకం యావత్తుకు నేను హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ ఏర్పడక ముందు ఎన్నో రకాల వాద ప్రతివాదాలు జరిగాయి. మీకు ఏది చే ఏది చేతకాదు అనే దుర్మార్గపూరితమైనటువంటి వాదన కూడా విన్నాం, ఖండించినాం, బాధ కూడా పడ్డాం. ఒక మా తెలంగాణ ముద్దుబిడ్డ అక్కడ కూర్చొని నా ఎదురుగా ఈ కలెక్టరేట్లు మొత్తం రాష్ట్రంలో కడుతున్న కలెక్టరేట్స్ అన్నిటికి కూడా మన తెలంగాణ నెత్తురు, తెలంగాణ బిడ్డ శ్రీమతి ఉషారెడ్డి గారే ఆర్కిటెక్ట్ దీనికి.
సభకు దండం పెట్టమని నాకు కాదు. ఇది ఇది ఈ మొత్తం ఆర్కిటెక్చర్ డిజైన్ అంతా చేసింది కూడా పక్కా మన తెలంగాణ బిడ్డ మన ఉషారెడ్డి గారు. అంటే ఎంత గొప్పగా ఇంత మంచి బిల్డింగ్స్ తెలంగాణ వాళ్ళు కట్టగలరా? వారు డిజైన్ చేసిండ్రు, మా గణపతి రెడ్డి గారు కట్టి చూపించారు. That is also Telangana talent. అసలు కట్టిన వాళ్ళు వాళ్ళే, వాళ్ళ గట్టి కొట్టాలి సప్పట్లు మనం. ఎందుకంటే బాగా పనిచేసే అధికారులను మెచ్చుకుంటే ఇంకింత ఒక అడుగు ముందుకేసి పనిచేస్తారు. ఆ విధంగా ఇంత మంచి బిల్డింగును Telangana architect, Telangana engineering chief Ganapathi Reddy గారు, మంత్రి మా ప్రశాంత్ రెడ్డి గారు, ముగ్గురు కూడా తెలంగాణ వాళ్ళే ఇంత అద్భుతంగా కట్టి మీకు అందించిండ్రు. కట్టించినటువంటి కాంట్రాక్టర్లకు, ఏజెన్సీలకు, ఇందులో శ్రమ చేసినటువంటి కూలీలకు అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.